ఇప్పుడు ఈ సంవత్సరం గొలుసు పందాల్లో 32 జతలు దెబ్బలాడించాను. రోజు 12 జతలు చెప్పిన, రోజు 12 జతలు చెప్పిన 32 పందాలు దెబ్బలాడించాను.
ఎన్ని గెలిచారండి మీరు?
మేము 18 పందాలు గెలిచామండి.
వరుస గొలుసు.
ఉన్న 2 డ్రా అయ్యాయండి, ఒకటి పోయింది.
అసలు ఇప్పుడు ఈ గొలుసు పందాలు ఎట్లా కడతారు ఏంటి సార్? ఒకసారి దీని గురించి కొంచెం
గొలుసు పందెం అంటే 6 పందాలు వేస్తామండి, బెస్ట్ ఆఫ్ 4 అండి.
మీకు.
4 పందాలు ఎవరికి కొడితే వాళ్ళకి గొలుసు వచ్చినట్టుగా, అంటే 50-50 అమౌంట్ పెట్టుకుంటాం. ఎలాగంటే ఒక 1,00,000 రూపాయలు ఆయన పెట్టుకున్నాడంటే 1,00,000 రూపాయలు మేము పెట్టుకొని ఈ మెజార్టీ కింద ఒక కప్పు ఇది 2 తులాలు బంగారం కొని ఆ ఎవరికైతే 4 పందాలు కుట్టాయో వాళ్ళకి ఈ గొలుసు అన్నది ఏర్పాటు చేసి వాళ్ళకి ఇస్తాం అనమాట. అంతమందిలో అదొక ఇది అనమాట.
సార్, ఇప్పుడు ఈ జట్లు మీరు కడతారు కదా, ఒక జట్లో ఎంతమంది ఉంటారు ఏంటండి?
అది పెద్ద ఫ్యామిలీ టైప్లో ఉంటుందండి వింగ్. ఇది కత్తి పందాల కాదండి ఇది. ఈ ఫ్యామిలీ టైప్లో అంటే పిల్లలు ఒకరు చేస్తూ ఉంటారు, అవి మనకి ఇష్టమైన దెబ్బలాడుతుంటారు, అన్న ఇది దెబ్బలాడించి ఇది మీ దగ్గర ఉండి. ఆ పేరు గురించి చూడరండి, జాతి గురించి చూస్తారు.